andhra pradesh రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పెద్దలు ప్రస్తుతం అధికారంలో ఉన్నామని కాలర్ ఎగరేస్తూ తిరుగుతున్నారు. అలాగే కాలర్ ఎగరేయడమే కాకుండా ఏకంగా వాళ్లకు మంచి చెడ్డ ఏది ఉన్నా మాకు ఢిల్లీలో ఉన్న పెద్ద బాసులు ఉన్నారులే అని కాలర్లు ఎగరేస్తున్నారు. కానీ కట్ చేస్తే నిజంగా chandrababu వెనకాల మోదీ ఉన్నారా? జనసేన పవన్ను వెనకాల మోదీ ఉన్నారా? రాజకీయంగా ఈ పార్టీలకు మద్దతులు ఇచ్చే కార్యక్రమం బీజేపీ, ఇదే ఇప్పుడు అసలు ప్రశ్న. తాజాగా ఇందుకు ఆన్సర్ వచ్చే కార్యక్రమం ఒకటి బీజేపీకి సంబంధించిన కేంద్ర పెద్దలు మోదీ సర్కార్ తీసుకుంది. ఈ దెబ్బతో chandrababu నాయుడు గారికి కానీ జనసేన పార్టీకి సంబంధించిన అధినేత పవర్ స్టార్ pawankalyan కానీ ఊహించని షాక్ తగిలినట్లే అయింది. ప్రస్తుతం కేంద్రం పార్లమెంట్లో ఏకంగా టీడీపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, అలాగే జనసేనకు పార్టీకి సంబంధించిన ఎంపీలు కూడా ఉన్నారు. అయితే వీళ్ళెవ్వరిని కాదని, వీళ్ళందరినీ కాదని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి గొప్ప అరుదైన అవకాశం ఇచ్చారు కేంద్రంలో ఉన్న ఢిల్లీ బాస్. అవును, రాజంపేట ఎంపీ వైసీపీకి సంబంధించిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి గొప్ప అవకాశం దక్కింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి అరుదైన అవకాశం. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశాలకు ప్రాతినిధ్యం వహించే పార్లమెంటరీ ప్రతినిధి బృందంలో ఆయనకు ఒక చోటు దక్కింది. త్వరలోనే ఆయన ఈ బృందంతో కలిసి అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్ళబోతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి చెందిన ఎంపీలను కాదని ఏకంగా కేంద్ర ప్రభుత్వం మిథున్ రెడ్డి గారిని ఎంపిక చేయడం ఇప్పుడు రాజకీయాల్లో ఒక్కసారిగా హీటును పెంచుతోంది. మేము లేమా, మాకు అవకాశం ఇవ్వరా అంటూ అంతా కూడా అవాక్కవుతున్నారు. ఈ వీళ్ళందరినీ కాదని కేవలం andhra pradesh లోకి సంబంధించి ఇద్దరే ఇద్దరు ఎంపీలు, అందులో ఒకరు బీజేపీకి సంబంధించిన ముఖ్య వ్యక్తి పురంధేశ్వరి గారు, ఇంకా తర్వాత ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారు. ప్రపంచ వేదికలకు వెళ్తున్నప్పుడు, మన దేశం దాటుతున్నప్పుడు మన స్టామినా గట్టిగా ఉన్న వాళ్ళని మనం ఎంపిక చేసుకుంటాం. అది సర్వసాధారణంగా కేంద్రంలో ఎవరు ఉన్నా ఆ కార్యక్రమం చేసేవాళ్ళే. మాకు మాకు పొత్తులు ఉన్నాయి లేదా మనవాడని ఎవడు తీసుకోడు. ఇదే కార్యక్రమం బీజేపీ పెద్దలు చేశారు. మొత్తం మీద 16 మంది ఎంపీలు కలిగి ఉన్న ఓ బృందం ఇది. దీనికి సంబంధించి బీజేపీ ఎంపీ, andhra pradesh బీజేపీ మాజీ అధ్యక్షురాలైన దగ్గుబాటి పురంధేశ్వరి గారే వీళ్ళందరికీ కూడా నాయకత్వాన్ని వహించబోతున్నారు. అక్టోబర్ 27వ తారీఖున న్యూయార్క్, అమెరికా వేదికగా జరుగుతున్న న్యూయార్క్లో ప్రారంభమయ్యే ఈ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో 80వ సెషన్కు భారత్ తరపున ఎంపీలు పూర్తి బృందం అంతా కూడా అక్కడ పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి మిథున్ రెడ్డి గారిని ఎంపిక చేశారు కేంద్ర పెద్దలు. దీంతో చాలామంది ఇప్పుడు షాక్ అవుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని కాదని, జనసేన పార్టీ వాళ్ళని కాదని, కేవలం వైసీపీకి సంబంధించి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారికి పడదు అంటూ ఓ వర్గం ప్రచారం చేస్తున్న తరుణంలో ఏకంగా ఈ కార్యక్రమం చేయడం అంటే ఇది గొప్ప పరిణామం కాదా? ఆ వ్యక్తి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడని కాదా? ఆ వ్యక్తి మంచి చేస్తున్నాడు, ఆ వ్యక్తి పర్ఫెక్ట్ విధానంలో ఉండగలిగినాడు కాబట్టే కదా ఈ రోజున ఆ స్థాయికి ఆయనను పంపించే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. వీటికి అన్నిటికీ కారణం ఏంటి అంటే ఒకటే, పర్ఫెక్షన్ ఉన్న పర్సన్ని పెద్ద స్థాయిలోకి పంపించి రాష్ట్రం కాదు దేశ గౌరవాన్ని కాపాడే ప్రయత్నం, దేశ గౌరవాన్ని కాపాడే ప్రయత్నంలో మిథున్ రెడ్డి గారిని పాల్గొనేందుకు అవకాశం ఇవ్వడం అనేది ఒక గొప్ప అవకాశం. ఇలాంటి వ్యక్తి ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా అవమానిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా జైలుకు తీసుకెళ్ళి, రాష్ట్ర వ్యాప్తంగా లేని కేసులను అంటగట్టి 73 రోజుల పాటు జైలు పాలు చేసిన వ్యక్తులు chandrababu నాయుడు గారు, ఎల్లో మీడియా. ఈ వీటికి చెక్ పెడుతూ తాజాగా మోదీ సర్కార్ తీసుకున్న నిర్ణయం శభాష్ అని చెప్పొచ్చు. ఆ వ్యక్తి యొక్క ధైర్యానికి కూడా ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అలాగే వైసీపీకి సంబంధించిన మిథున్ రెడ్డి గారి గొప్పతనం ఏంటో, తాను చిత్తశుద్ధి ఏంటో, తన క్రమశిక్షణ ఏంటో, తన పని పట్ల నిబద్ధత ఏంటో కూడా ఇలాంటి అరుదైన గౌరవం దక్కినప్పుడు కనబడుతుంటుంది, ప్రజలు గుర్తిస్తుంటారు కూడా.